Welcome to DS garden. ఈరోజు మన వీడియో చామంతి మొక్కల గురించి. చామంతి విత్తనాలు ఎప్పుడైనా చూసారా? మీ ఎవరికైనా తెలుసా? నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. మా రాజుగారు ఎక్కడికో వెళ్ళి వస్తూ ఉంటే అక్కడ కనిపించాయంట, తెచ్చారు ప్యాకెట్లు. ప్యాకెట్ ఎంత నీట్గా చేశారో, చాలా బాగున్నాయి నీట్గా, విత్తనాలు కూడా బాగున్నాయి ఫ్రెష్గా. నేనైతే చామంతి పువ్వుల విత్తనాలు ఇదే ఫస్ట్ టైం చూడడం. మామూలుగా అయితే బంతి విత్తనాలు ఉంటాయి, మిగతా పువ్వుల విత్తనాలు కూడా ఉంటాయి, కానీ చామంతి పువ్వుల విత్తనాలు అయితే చూస్తున్నాను ఫస్ట్ టైము. చూడండి, పైన ఒక కవర్ ఉంది కదా, ఆ కవర్ కట్ చేస్తే లోపల ఇంకో కవర్ ఉంది. మీకు మళ్ళీ తీసి చూపిస్తాను చూడండి. ఇగో ఇంకో కవర్ ఉంది. ఈ కవర్ లోపల ఇంకొక మామూలుగా పేపర్ కవర్లో ప్యాక్ చేసి పెట్టారు. ఆ పేపర్ కవర్లో పెట్టడం వలని ఈ విత్తనాలు పాడవకుండా ఉంటాయన్నమాట. ఆ కవర్ కూడా స్ట్రాంగ్గా ఉంది, బాగుంది. చూసారా ప్యాకింగ్ ఎంత బాగా చేశారో. ఇప్పుడు నేను మీకు ఈ విత్తనాలు వంపేసి చూపిస్తాను చూడండి ఎలా ఉన్నాయో. ఒక రకం పూల మొక్కలు విత్తనాలు ఉంటాయి, ఆ రకంగా ఉన్నాయి, చిన్న చిన్న గింజల్లాగా. ఈ చామంతి పువ్వుల్లాగే ఉంటాయి అవి కూడా. అట్ల విత్తనాలు అయితే చూసాను ఒకసారి, ఇలాగే ఉన్నాయి, సేమ్ అలాగే అనిపించాయి. ఇప్పుడు వీటిని మనం నారు పోసుకుందాం. ఇవైతే <clears throat> ఇంకో కవర్లో వేసాను. ఇవైతే నీలగోరింట పింక్ మాట, ఒక చెట్టే పుట్టింది లాస్ట్ ఇయరు. అవి ఇలా విత్తనాలు దాసాను సేకరించి. ఇవన్నీ ఇప్పుడు నారు పోసుకుందాం. ఇక్కడేమొచ్చి చూడండి, బంతి పువ్వుల్లో ఎరుపు రంగు బంతి, చేమబంతి అంటారు, చేమబంతి అంటారు, చిట్టు బంతి అంటారు, ఎర్ర బంతి అంటారు, ఇలా రకరకాలుగా ప్రాంతాన్ని బట్టి పేర్లు ఉంటాయి కదా. మేమైతే చేమబంతి అంటాం. ఎర్రగా ఉంటాయి, మధ్యలో పసుపు వస్తుంది. ఆ విత్తనాలు ఎవరో మొక్కలు వేసుకుంటే వారేమో పువ్వులు బాగా ఎండిపోయాక కోసి ఇచ్చారట, పట్టుకెళ్ళండి అని అవి తెచ్చారన్నమాట. నేను ఇలా విత్తనాలు తీస్తున్నాను కొన్ని, ప్రస్తుతానికైతే కొంచెం తీసి వేసి నారు పోసి చూస్తాను, బాగా వస్తే మిగతాయి కూడా నారు పోస్తాను. ఈ సంవత్సరం ఏమనుకుంటున్నాం అంటే మేము బంతి పువ్వులు, చామంతి పూలు, ఇంకా ఏవైనా పువ్వుల రకాలు, నీలగోరింట పువ్వులు ఎక్కువ వేద్దామని అనుకుంటున్నాం అన్నమాట. ట్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇగో నీలగోరింట విత్తనాలు వేస్తున్నాను చూడండి. నేను ఇక్కడ కుండీలు రెడీ చేసి పెట్టుకున్నాను మొక్కల కోసమని. విపరీతమైన ఎండలు, విపరీతమైన వానలు కదా, దేనికి సూట్ అవ్వట్లేదు క్లైమేట్. మనం కూడా కొంచెం ఇంత వేడైతే భరించలేం కదా. బయటికి వెళ్దామన్నా ఏమైనా పని చేద్దామన్నా కూడా ఇబ్బందిగానే ఉంటుంది. అయినా అందుకే ఫస్ట్ కొంచెం ట్రై చేస్తున్నాను, నారు ఎలా వస్తుందో చూద్దాం. నీలగోరింట విత్తనాలు అయితే ఇవే ఉన్నాయి, ఒకటి వచ్చినా చాలు అని అనుకుంటున్నాను, వస్తే బాగుండు. బంతి విత్తనాలు అయితే కొంచెమే నారు పోస్తున్నాను, బాగా వస్తే మిగతా పువ్వులు కూడా నారులు పోసుకొని చక్కగా రెడీ చేసి పెట్టుకుని కుండీలు అయితే వేసుకోవచ్చు. ఈ కవర్ని నేను రెండు పక్కల ఓపెన్ ఉంది చూసుకోలేదు, ఇలాగా వీడియో కాస్త చూస్తూ కెమెరా కాస్త చూస్తూ కిందన పంపేశాను విత్తనాలు. కొంచెమే మిగిలాయి, ఆ సైడ్ పడ్డాయన్నమాట. ఇప్పుడు ఆ సైడ్ ఇవన్నీ తీసుకెళ్ళి ఇక్కడ పడిపోయి కొన్ని కింద నొలిపి అక్కడ ఎత్తడానికి కూడా అవ్వదు.
అదృష్టం బాగుంటే అక్కడ కిందన పుట్టొచ్చు, కింద నేలే కాబట్టి. రాళ్ళు పిక్కలేసాం, అడుగు నేలే, పుడితే పుట్టొచ్చు విత్తనాలు. చూద్దాం, ఈ పుట్టినా మనకి సరిపోతాయి. ఏమో నేను వేసిన చామంతి మొక్కలు అయితే ఈరోజు నేను కొమ్మలు కట్ చేసి ఉడిచాను కదా ఒక దాంట్లో, అవి బాగా బతికాయి, అవి పాతుతున్నాను. ఏ రంగులో అయితే మనకు తెలియవు. ఇప్పుడు ఇలా నారు పోసినవి కూడా ఏ రంగులో కూడా మనకు తెలియదు. ప్యాకెట్ మీద అయితే చాలా రంగులు ఇచ్చారు. ఇంక ఇక్కడైతే ఇగో బంతిపూలు ఇలా జల్లే, బంతి విత్తనాలు ఇలా వేసాను, వేసి గొప్పతవుతున్నాను. మా రాజుగారు చూడకంటే వేసేస్తున్నాను, చూస్తే తిడతారు, పిచ్చోడు వ్యవసాయం లాగా అంటారు అనమాట. ఎందుకంటే ఎక్కువ వేసేసాను అందుకని వేసాను. అంటే నాటితే విత్తనాలు అన్నీ నాటుకున్నాయి అనుకోండి, నారే కదా, ఒత్తుగా వచ్చినా పర్వాలేదు, ఇంకో దాంట్లో తీసేస్తాం కాబట్టి అని నేను అనుకుంటాను. మా రాజుగారు ఏమంటారంటే పల్చగా దూరం దూరంగా వేయాలి, అప్పుడు బలంగా వస్తాయి అని చెప్పారు. ఇది చూద్దాం, విత్తనాలు బాగుండి బాగా నాటుకుంది, క్లైమేట్ నప్పింది, బాగా నాటుకున్నాయి అంటే నెక్స్ట్ టైం పోసినప్పుడు ఏం చేస్తానంటే నేలలో ఒక మడిలా తయారు చేసి చక్కగా దూరం దూరంగా వేసేసుకుందాం అని అనుకుంటున్నాను. ఎందుకంటే పువ్వులు ఎక్కువ ఉన్నాయి కదా, ఎక్కువ ప్లేస్ పడుతుంది, ఈ కుండీలు సరిపోవు అన్నమాట. ఇది నారు పోయడం అయ్యింది. అలా కొంచెం పైన లైట్ వెయిట్ మట్టి కొంచెం అలా పై పైన చల్లుతున్నాను అనమాట. వేసేసి నేను అప్పుడు కుండీలో ఆల్రెడీ వర్షం పడింది, వర్షం తడి ఉందన్నమాట. అందుకని చెప్పి నేను నీళ్ళు ఎక్కువ వేయట్లేదు, జస్ట్ ఇలా స్ప్రే చేస్తున్నాను. ఇది ఈరోజు వేసుకున్నాం కదా, నెక్స్ట్ డే అప్పుడు కొంచెం వాటర్ వేసుకోవచ్చు. అంటే పూర్తిగా డ్రై అయిపోకూడదు, ఎక్కువ తేమ కూడా ఉండకూడదు. నారు మొలకెత్తడానికి కొంచెం తేమ ఉంటే సరిపోతుంది అన్నమాట. మనం చూసుకొని రోజుకి కూడా మొక్కలు వచ్చే వరకు ప్రతిరోజు ఇలా కొంచెం కొంచెం వాటర్ స్ప్రే చేస్తూ ఉండాలి. మొక్కలు వచ్చాక కొంచెం కొంచెం వాటర్ ఎక్కువ పెంచుతూ ఉండాలి. అలా వేరు తన్నే కొద్దీ నీరు పెంచాలన్నమాట. ఈ లైన్ మాట మనం రెడీ చేసుకుంచుకున్నాం. ఒక లైన్ కింద లైన్ అంతా సీంబంతి, పై లైన్ అంతా చామంతి వేద్దామని అనుకుంటున్నాను. ఇదిగో అప్పుడు మీకు చూపించాను కదా, కొమ్మలు తెచ్చి ఇసుకలో వేసాను. యూట్యూబ్ వీడియో ఇంకొకరు వీడియోలో చూసి ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాను అన్నాను కదా. కానీ నేను పాతినప్పుడు కొంచెం ఇరిగిపోయిన కొమ్మలు మాత్రమే చచ్చిపోయాయి, మిగతా కొమ్మలన్నీ కూడా చక్కగా వేర్లు వచ్చాయి. ఇవి నేను పాతినప్పుడే కొంచెం ఇరిగినట్టు అయ్యాయిలేండి, అలా వదిలేసాను. కొన్ని కొమ్మలు ఒక 6 7 చచ్చిపోయి, మిగతా కొమ్మలన్నీ మీకు తీసి చూపిస్తాను, చక్కగా వేర్లు వచ్చాయి. కాకపోతే వాళ్ళు లేత కొమ్మలు, చిన్న కొమ్మలు కట్ చేసి మన చేతి వేలంత పొడుగు కొమ్మలు తీసి వేశారు. మనకైతే ఇలా పొడవుగా పెరిగి పక్క పడిపోయాయి కదా, అందుకని ఇంత పొడుగు కొమ్మలు వచ్చేసాయి. నేను గుచ్చిన కొమ్మ అంతా అడుగు ఉండిపోయింది, జస్ట్ పైన మాత్రం వేర్లు వచ్చాయి ఇలాగా. ఇప్పుడు నేను వీటిని తీసేసి ఈ కుండీలన్నిటిలోని ఒక్కొక్క దాంట్లో 2 కానీ 3 కానీ వేసేస్తాను. ఈ కొమ్మకైతే విపరీతం వేర్లు వచ్చాయి చూడండి, ఇంగో ఎంత ఫ్రెష్గా ఉందో చక్కగా. ఇవి కూడా నేను లాస్ట్ ఇయర్ 4 రంగులు పట్టుకెళ్ళి పాతాను ఆ కుండీలో, వాటి కొమ్మలే ఇవి.
ఏ రంగు ఏది ఏ రంగు వస్తుందో అయితే తెలియదు. అన్నీ ఒక రంగు వచ్చినా ఆశ్చర్యపోక్కర్లేదు. తెలుపు, లైట్ ఏదో కుంకుమ కలరు. ఇంకో ఈ కుండీలు వేసాను. కొన్ని పాత మొక్కలు ఉన్నాయి. ఇగో ఈ మొక్క ఎండిపోయింది కానీ కొంచెం పచ్చి ఉంది, వస్తుందేమో అని చూస్తున్నాను. పక్కనే మాత్రం నేను పక్కనే వేసాను. లాస్ట్ టైం ఇలా కట్టాను అనమాట, కర్రలు కట్టి ఇలా తాళ్ళు కట్టాను అటు ఇటు పడిపోకుండా. అవి కొన్నిటికైతే ఉన్నాయి. ఇంకా ఈ మిగతాయి కూడా ఆ మొక్కలు ఉన్న దాంట్లో కూడా ఒక్కొక్క పిలక పాతే అనమాట. మళ్ళీ ఇప్పుడు మనం వేసుకున్నది ఆ కుండీలో ఆ బుట్టలో ఇసుకలో పాతిన కొమ్మలన్నీ బతికేసాయి. అన్నీ తీసేసి మళ్ళీ పాతేసాను. ఈసారి అలా పాతుకోవడం బాగుంది, బతికే చక్కగా. ఈ ముద్ర కొమ్మలు కట్ చేసేస్తాను, అడుగుని వస్తాయి కదా. ఇవన్నీ ఇలా అయిపోయి లాస్ట్ ఇయర్వి. ఇంకా తీయకంట అట్లా అలా ఉండగానే పక్కన ఒక్కొక్క పిలక పాతేసాను అనమాట. ఆ కుండీలన్నిటికీ రెండేసి పిలకలు అలాగా లెక్కబెట్టినట్టు సరిపోయి ఒక దాంట్లో మూడు వచ్చాయి. ఈ వేర్లు ఎక్కువగా ఉన్నాయి కదా, అది మాత్రం యువతల కాసి కుండీలో పాతాను వేరేగా. ఇంక ఇటుపక్కల అయినంత ఇప్పుడు మనం బంతినార వేసుకున్నాం కదా, అది దేవుడి దయవల్ల బాగా వస్తే ఈ కుండీలన్నిటిలో బంతి మొక్కలు వేస్తాను. అప్పుడు పువ్వులు పూస్తే బాగుంటుంది కదా. ఇది మాట మన చామంతి తోట. ఇక్కడ వేసి ఇక్కడి నుంచే కొమ్మలు పట్టుకెళ్ళి వేసాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మళ్ళీ ఇంకొంచెం కొమ్మలు పట్టుకెళ్ళి అక్కడ ఇసుక అప్పుడు మనం తీసేసాం కదా బతికిన పిలకలు, ఆ దాంట్లో మళ్ళీ నేను వేసేద్దాం అనుకుంటున్నాను. అంటే సీజన్ దగ్గరికి వచ్చేస్తుంది, ఇప్పుడు వేయొచ్చో వేయకూడదో తెలీదు. కానీ ఇంకా ఇక్కడ కాలువ ఉంది చూసారా, ఇక్కడ ఇలా వెళ్ళడానికి అవ్వదు. అందుకనే ఈ ఇక్కడ కూరగాయలు వేయలేదు అన్నమాట. కూరగాయలు వేస్తే మన దగ్గరికి కోసుకోవడానికి వెళ్ళాలి కదా, అవ్వట్లేదు. అందుకని చెప్పి మొత్తం చామంతులు వేసాను. ఇప్పుడు కొమ్మలు ఇంకొంచెం కొమ్మలు కట్ చేసి పట్టుకెళ్తాను. ఎందుకంటే ఇంకా మొగ్గ వచ్చేస్తుంది కానీ మరి కొమ్మలు పక్కకి పెరిగిపోయి పడిపోయాయన్నమాట. ఒక సైడ్ కట్ చేస్తున్నాను, రెండో సైడ్ ఏమొచ్చి నెట్ పెట్టిస్తాను అనమాట. ఈ కొమ్మలు పట్టుకెళ్ళి మళ్ళీ ఈ ఇసుకలో సాఫ్ట్గా చేసేసి ఇసుకలో గుచ్చేద్దాం. మొత్తం అన్నీ గుచ్చేసిన తర్వాత ఇది అయిపోయాక నేను మళ్ళీ మీకు ఆ నెట్ వెనకాతల కాలువ ఉందన్నమాట, చామంతి మొక్కలు వేసిన తొట్టికి అటు సైడ్ పెరిగిపోయి కాలువలో పడిపోతున్నాయి. అందుకని చెప్పి నెట్ పెట్టించాను. ఇది పాతేసి వెళ్ళి నెట్ పెడుతున్నారు, అప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇంకా కొన్ని కొమ్మలు కట్ చేయాలన్నమాట. ఇది కొమ్మ ఉండిపోయింది, లాస్ట్ పాతింది, వేరు రాలేదు, ఇంకో పాతేసాను. ఇది మన ఈరోజు చామంతి మొక్కల వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ మళ్ళీ ఎన్ని రోజులకి వచ్చాయో నేను కరెక్ట్గా లెక్క పెట్టలేదు, మధ్యలోని నాకు జ్వరం వచ్చింది కదా, ఇంకా వీటి సంగతి మర్చిపోయాను. కానీ బతికాయి. ఎవరైనా ఇలా ట్రై చేయండి. ఓన్లీ ఇసుక మాత్రమే, ఉత్తి ఇసుకలో ఈ కొమ్మలు కట్ చేసి పట్టుకెళ్ళి అడుగున ఆకులు తీసేసి గుచ్చేయడమే. ఇంకో చూడండి, ఈ ఎక్స్పెరిమెంట్ బాగానే పనిచేసింది, అందుకనే చెప్తున్నాను. నేను మీకు చూపించాను కదా ఎలా చేశాను, ఏం చేశానో, ఎలా బతికాయో అన్నీని, అందుకనే మీకు చెప్తున్నాను అనమాట. ఎవరైనా అలా ట్రై చేయండి. ఇది మాట అటు సైడు కాలువ ఉంది, అటు సైడ్ ఏమో నెట్ పెట్టించాను అనమాట. అటు సైడ్ అలాగా పొడవుగా అయిపోయి అటు కింద పడిపోతున్నాయి అన్నమాట ఇలాంటి కొమ్మలన్నీని. ఇంక ఇటు సైడ్ వంగినవి అన్నీ ఇంకా కట్ చేసి పాతమన్నారు.
ఇటు సైడు ఎండ తగ్గితే కొంచెం ఇటు సైడ్ కొమ్మలు కూడా. ఇక్కడ చూడండి, ఇది నేను చామంతి మొక్క అనుకున్నాను, టమాటా మొక్క. మనం కుడితిలో కుర్తీ గంజి కాయగూర తొక్కులు అన్నీ ఒక దాంట్లో కూడబెట్టి 2 రోజులకోసారి మొక్కలకి వేస్తున్నాను. అందులో ఏదో విత్తనం పడి పుట్టేసింది అనమాట. భలేగా ఉంది ఫ్రెష్గా. ఇది మాట మన చామంతి తోట స్టోరీ. వీడియో నచ్చితే మీకు మీరు కూడా ఇలా చామంతి కొమ్మల్ని ఇలాగా ప్రయత్నం చేయండి. కొమ్మలు కట్ చేసేయండి. నేను ఈ కొమ్మలు కూడా కట్ చేసేస్తాను మధ్యలో వదిలేసి. అటు సైడ్ నెట్ పెట్టాం కాబట్టి అటు సైడ్ ఇంక ఇబ్బంది ఉండదు. ఓకేనా? ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. వీడియోలు నచ్చుతున్నాయో లేదో కామెంట్స్లో తెలియచేయండి మీ అభిప్రాయాన్ని. ఓకేనా? ఉంటానండి, బాయ్. నేను మీ Datla Saraswatidevi. Thank you for watching.